Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ రెసిపీ వచ్చేసరికి మన వినాయక చవితి రోజు మన గణపయ్యకి ఎంతో ప్రీతికరమైన పప్పుండలు అయితే చేస్తున్నానండి. చాలామంది కందిపప్పుతో చేస్తారు, కానీ కందిపప్పుతో చేస్తే అంత టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఓన్లీ పెసరపప్పుతో చేస్తున్నానన్నమాట. సో మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి ఈ రెసిపీ తెలిసిందేని, అది అయితే నేను కాదనను. కానీ బయట దేశంలో ఉండేటోళ్ళకి కూడా కాస్త తినాలి అనిపిస్తుంది కదా, అందుకోసమే ఈ వీడియో ఎలానో చేశాను కదా అనేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇగోండి ఛత్తీస్గఢ్లో నేను ఉంటున్నాను కదా, సో ఇక్కడ వీళ్ళందరికీ కొంచెం కొంచెం ప్రసాదంగా ఇచ్చానమాట. చాలా ఇష్టంగా తిన్నారు. ఎలా చేస్తారు ఏంటి అనేసి అయితే అడిగారనమాట. అందుకోసమే వీడియో అనేది తీసేసి అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో ఎవరికైనా నచ్చినట్టుగైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇక్కడ గోధుమ నూకని చక్కగా ఫ్రై చేసేసాను. అలాగే పెసరపప్పును కూడా చక్కగా ఫ్రై చేసేసి ఇలా ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను అనమాట, చక్కగా ఉడికిపోవాలనేసి. అలాగే 1 గ్లాస్ నూకకి 2 గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసేసి చక్కగా తగినంత బెల్లాన్ని వేసేసి తగినంత సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇలా గోధుమ నూకని ఇలా కలిపేసి వేస్తున్నాను అనమాట. ఈ గోధుమ నూకకు బదులు మీరు వరిపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వరిపిండి నా దగ్గర లేదు కాబట్టి అండ్ గోధుమ నూకతో చేస్తున్నాను. అలాగే వరిపిండితో చేస్తే ఉండలు గట్టిగా వస్తాయండి, గోధుమ నూకతో చేసినట్టుగా అయితే ఉండలు మెత్తగా ఉంటాయి అన్నమాట. సో అందుకోసమే ఇక్కడ నేను గోధుమ నూకనైతే తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా, చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఈ ముద్దనైతే ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇలా చక్కగా స్టవ్ను ఆఫ్ చేసేసి ఈ ముద్దని చల్లార్చాలి. కాసేపు ఆ ముద్ద చల్లగా అయిన తర్వాత చక్కగా చేతితో ప్రెస్ చేస్తూ చక్కగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి వాటర్ని అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా ఉండ్రాలను అయితే చుట్టుకోవాలి. నేనైతే ఒక దగ్గర చూశానండి తెలంగాణలోని. సో మనమైతే రౌండ్గా ఉండలు చుడుతున్నాం, కానీ వాళ్ళు పాల తాలికలు అనేసి అంటారనమాట వీటిని. చక్కగా వాళ్ళు ఏంటంటే పుల్లల్లాగా నిలువుగా చుట్టేస్తూ ఉంటారనమాట. సో మనం వచ్చేసరికి రౌండ్గా చుడతామన్నమాట, అంతే తేడా. సో ఇలా చిన్న చిన్న ఉండలుగా రౌండ్గా ఉండ్రాలను చుట్టేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి మళ్ళీ మనం బెల్లం పాకాన్ని అయితే పెట్టుకోవాలి. కుక్కర్లో పెసరపప్పు 2 విజిల్స్ రాగానే ఆఫ్ చేసేసి చక్కగా ఇలా ఉడికిన తర్వాత ఒక గరిటెని తీసుకొని చక్కగా, లేదంటే ఒక కవ్వాన్ని తీసుకొని ఇలా చక్కగా కలిపేయాలన్నమాట. సో ఈ పెసరపప్పు చక్కగా గ్రేవీ లాగా అయిపోవాలి. పప్పు ఉండలకి ఎక్కువగా టేస్ట్ ఇదేనండి. సో ఉండ్రాళ్ళ లోపల గ్రేవీని చాలామంది ఎక్కువగా ఇష్టపడతారనమాట, ఉండ్రాళ్ళని చాలా తక్కువగా ఇష్టపడతారు.
అందుకోసమే చాలామంది ఏం చేస్తారంటే ఉండ్రాళ్ళు తక్కువగా చేసి గ్రేవీని ఎక్కువగా చేస్తారనమాట. సో నేను అందుకోసమే ఉండ్రాలని తక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఈ గ్రేవీనే చాలా ఇష్టపడతారనమాట. చూసారు కదా, పెసరపప్పు చక్కగా కలిపిన తర్వాత ఒక 2-3 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సేమ్ మనము ముద్దపప్పుని ఎలా తింటామో అలానే దాంట్లో వాటర్ని యాడ్ చేసేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఇక్కడ పాకం పెడుతున్నానండి బెల్లం వేసి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఆ పెసరపప్పులోనే చాలామంది బెల్లాన్ని వేసి కలిపేస్తారనమాట, ఉండ్రాలు వేసి కలిపేస్తారు. కానీ అది ఎక్కువ రోజులు ఉండదన్నమాట. ఇలా పాకం పట్టేసి మనం ఉండ్రాలని వండినట్టుగా అయితే ఒక 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని హ్యాపీగా తినొచ్చు అనమాట. అందుకోసమే పాకం పెడుతున్నాను. అండ్ బెల్లంలో కొంచెం ఇసుక ఉంటుంది కదా, అందుకోసమే ఇక్కడ నేను వడేసుకున్నాను అనమాట బెల్లం పాకాన్ని. ఈ బెల్లం పాకం మరీ గట్టిగా వచ్చినంత వరకు అయితే ఏం కాదండి, జస్ట్ నార్మల్గా ఇలా జిగురు జిగురుగా వస్తే చాలన్నమాట. ఇలా పాకం పెట్టి ఉండ్రాలు చేసినట్టుగా అయితే ఒక 2 డేస్ 3 డేస్ వరకు చక్కగా తినుకోవచ్చు. లేదంటే మాత్రం పెసరపప్పు కదండి, సో ఖరాబ్ అయిపోతాయి తొందరగానే. అందుకోసమే మీరు ఎవరైనా చేసినట్టుగా అయితే ఇలా పాకం పెట్టండి. ఇలా చక్కగా పాకం వచ్చిన తర్వాత ఇంకేముంది, ఈ ఉండ్రాలని వాటిలో వేసేసిన తర్వాత మనం కలిపి పెట్టిన ఈ పెసరపప్పుని ఇలా కలిపేయాలి, అంతే అన్నమాట, ఇంకేం లేదు. కొంచెం పెసరపప్పుని నేను పక్కన పెట్టేశాను, ఉండ్రాలు గణపైకి కొంచెం పప్పు అన్నం పెడదాము అనేసి, అంతే, ఇంకేం లేదు. నేనైతే ఇక్కడ కొబ్బరికాయ ముక్కల్ని అయితే యాడ్ చేయలేదు my dear friends. మీరైతే వేయాలి అనుకుంటే కొబ్బరికాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి వీటిలో వేసుకోవడమే అని. అలాగే తగినంత సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇలా చక్కగా ఒక 2 ఉడుకులు ఉడికినట్టుగా చూసుకోవాలి. సో ఈ గ్రేవీని మనం చూసుకోవాలండి, ఎందుకంటే పెసరపప్పు కదా, సో పలాసగా దించిన చిక్కగా అయిపోతాయి అన్నమాట. అందుకోసమే ఈ లిక్విడ్ అనేది కొంచెం పలాసగా ఉండేటప్పుడే స్టవ్ని బంద్ చేసేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టుగా అయితే ప్లీజ్ లైక్ చేస్తారనేసి అయితే ఆశిస్తున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగా అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, ఉంటా.